అందరికీ నమస్కారం. ఈ వీడియో కొంచెం పర్టికులర్గా ఒక పిక్యులర్ పర్సన్ గురించి కొన్ని విషయాల గురించి చెప్తాను చేశాను, చూడండి. చాలా ఇందులో చిన్న చిన్న వీడియోలు బిట్లు చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఏంటంటే ఈ మధ్య జనం ఎక్కువ మంది ఉన్న చోట ఒక వ్యక్తి తయారయ్యాడు. అతను చిన్న చిన్న రీల్స్ అవి చేస్తాడు, టిక్ టాక్ లాంటివి చేస్తాడు. అతను ఏమంటున్నాడంటే ఒక పది మంది ఇరవై మంది ఉన్నప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ మమ్మీ అని చెప్పి నాకు అరుస్తాడు. ఒక అరుపు, చిన్నపిల్లలు ఉంటూ గుండె ఆగిపోయేటట్టు. అది నీ సినిమాకి వచ్చాడు అంటాడు, లేకపోతే మమ్మీ అని చెప్పి పెద్ద అరుపు అరుస్తాడు. నేను టీ తాగుతున్నాను అంటాడు, పెద్ద అరుపు అరుస్తాడు. నేను ఐమాక్స్కి వచ్చాను అంటాడు, లేకపోతే ఎక్కడ అవుతే నేను గుళ్ళోకి వచ్చాను అంటాడు. అలా పెద్ద అరుపు అరిస్తే మొత్తం జనం అంతా కాన్సన్ట్రేషన్ అయితే అతను ఫోన్ పట్టుకుని ఎలాగ తిప్పంతా చూసుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. అటువంటిది ఇంకొకటి తయారయ్యాడు. అదేంటంటే మార్కెట్లో అక్కడ జనం ఎక్కువ మంది ఉన్న చోట ఆలపే సడన్ డ్యాన్స్ మొదలు పెడతాడు. ఇష్టం వచ్చినట్టు ఒక మ్యూజిక్ పెట్టేసి డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. అది ఎవరిని పట్టించుకోడమాట. ఇవన్నీ చెప్తాడు. దీనివల్ల ఏంటంటే ఒక ఎంటర్టైన్మెంట్ ఇచ్చి జనాల్ని అట్రాక్ట్ చేసేస్తున్నాం, జనాలంతా నవ్వుతున్నారు, ఊపు ఊపుతున్నారు, మనతో పాటు తప్పట్లు కొడుతున్నారు, మనం వాళ్ళందరినీ అట్రాక్ట్ చేసేసామని చెప్పి అనిపించుకుంటారు. ఆ అట్రాక్ట్ చేస్తాం ఎలా ఉంటుందో చాలా సింపుల్గా చాలా ప్రశాంతంగా హృదయాల్ని దోచుకుంటాం అనేది ఎలా ఉంటుందో మీకు నేను ఒకసారి చూపిస్తాను. ఈ చిన్న వీడియోలే, ఎంతో ఉండదు, వినండి ఒకసారి.
Oh, no, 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 no.
ఈ జనం అంతా కూడా ఆశ్చర్యపోతారు అన్నమాట. ఇతను ఇతను విన్యాసాలు చూసి ఆశ్చర్యపోతారు. ఏంటంటే మమ్మీ అని చెప్పి అంట్లోకి ఆలోచించడం ఎవరైనా సరే అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటాం కదా,
What are you వచ్చినా?
అంతే. ఒక టెన్ సెకండ్ ఉంటుంది ఇతను విన్యాసం, వెంటనే అయిపోద్ది అన్నమాట. అట్లాగే
మే ఆగు, నీ hand bag. Baby, happy rose day.
అతని ఉద్దేశం ఏంటంటే ఆ చుట్టూ ఉన్న జనాలందరినీ అట్రాక్ట్ చేస్తాం, వాళ్ళంతా తిరిగి చూస్తున్నారో లేదో ఆ వీడియోలో రికార్డ్ చేసుకుని చూసుకుంటున్నాడు. అదేవిధంగా ఈ డ్యాన్సులు చేస్తున్నాడని చెప్పి చెప్పాను కదా, చూశారు కదా, వీళ్ళ ఉద్దేశం ఏంటంటే అక్కడ ఉన్న చుట్టుపక్కల జనాల్ని ఆకర్షించి కొంచెం హీరోలాగా అది ఫీల్ అవుతూ ఇవన్నీ ఇవన్నీ చూశారు కదా. చూశాక ఇప్పుడు ఇదొక్కటి చూడండి.
కదా ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యి అభిషేకం మణికంఠునికి. స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
పర్టికులర్గా ఆవిడ ఎందుకు చూపించానంటే ఆవిడ బ్లైండ్. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇప్పటికే కొంచెం అర్థమై ఉండొచ్చు. మీటింగ్లో మాట్లాడేటప్పుడు ఏదైనా ప్రజా సమస్యలు కానీ, ఒక పొలిటీషియన్గా కానీ, ఒక పార్టీలో బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న వ్యక్తి కానీ, లేకపోతే ఒక పార్టీ అధ్యక్షుడు కానీ, ప్రజల్ని తను ఏదో మీటింగ్ పెట్టాడంటే ఒక లక్ష మందో యాభై వేల మందో పనులు మానుకుని వస్తున్నప్పుడు అక్కడ ఉద్రేక పడిపోయి, ఆవేశపడిపోయి, చొక్కాలు చింపేసుకుని, ఫ్యాంట్లు చింపేసుకుని, ఊగిపోతా అర్థం కాకుండా తెలుగులోని, ఇంగ్లీష్లోని, హిందీలోని ఎవడో రాసేసిన కవిత్వాలు చదివేసి మొత్తం భూమి బద్దలు కొట్టేసే విధంగా మాట్లాడేయకుండా ప్రజలకు అర్థమయ్యే విధంగా వాళ్ళ సమస్యలు ఏంటి, ఆ సమస్యలు నువ్వేం గ్రహించావు, నువ్వేం సమస్యలు తీర్చగలవు, ఆ సమస్యలకు నువ్వు ఇచ్చి పరిష్కార మార్గాలు ఏంటి అవి చెప్పాలి తప్ప ఉద్రేకపూరితంగా ఎవడో రచయితలు రాసిచ్చిన డైలాగులు నాలుగైదు మాట్లాడి నలుగురైదు కొటేషన్లు, పేరున్న ప్రసిద్ధిగాంచిన రచయితల కొటేషన్లు అవి పట్టుకొచ్చి మాట్లాడి ప్రజల్ని ఇబ్బంది పెట్టి యువతను రెచ్చగొట్టే ఇటువంటి విన్నారు కదా, మీరు చూస్తున్నారు కదా. ఫేమస్ ఆవేశ మాస్టర్ అయినా
వృధా కాకూడదు. అందుకని వారి తరపున కత్తుల్లో కానీ ఇప్పుడు రేపు రాబోయే అమరావతిలో కానీ ఖచ్చితంగా మీరు స్మారక స్తూపం చేయాలి.
అదే ఉపన్యాసం అంటారా ఉన్మాదం అంటారా అర్థం కావట్లేదు. ఏం మాట్లాడతాడో, ఎప్పుడు మాట్లాడినా నాకు కష్టాలు తెలుసు అంటాడో, నష్టాలు తెలుసు అంటాడో, నేను యుద్ధం చేస్తానంటాడు, నేను అక్కడ పుట్టానంటాడు, ఇక్కడ చదువుకున్నాను అంటాడు. వాళ్ళ నాన్న వాళ్ళ అన్నగారు ప్రజారాజ్యం స్థాపించినప్పుడు కూడా అంతే, నాకు గంజి గెంజి తెలుసు బెంజి తెలుసు అన్నాడు. నేను కర్రలు ఇంట్లో పొయ్యిలోకి పొలాలు ఎలా పట్టుకొచ్చాను అన్నాడు. వీళ్ళకి ఎప్పుడు వాళ్ళ గురించి చెప్పుకుంటాం, వాళ్ళ యొక్క ఎదిగిన పరిస్థితులు, వాళ్ళ యొక్క ఇదేంటి కానిస్టేబుల్ కొడుకు, ఇవన్నీ చెప్పుకుంటాం కాకు ప్రజల కోసం చేస్తున్నాం అంటే ప్రజల కోసం ఏం చేస్తారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఏమి చేశారు, ఏమి చేయగలరు అనేది చెప్పాలి తప్ప ఇలాగా ఉద్రేకపూరితంగా ఉంటే అది ఎంటర్టైన్మెంట్కి తప్ప దేనికి పని చేయదని చెప్పి తెలియ పవన్ కళ్యాణ్ గారికి మరీ ముఖ్యంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ఒక నాయకుల్లాగా బిహేవ్ చేయమని, అంతేగాని ఎంటర్టైన్ చేయొద్దని చెప్పి ప్రజల్ని కోరుతూ సెలవు తీసుకుంటాను. రామోజీరావు, జై హింద్.